మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్స్కి సంబంధించి ఇప్పుడు ఈరోజు ఫలితాలు అయితే వచ్చినాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సోనియా గాంధీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే,
ఈ రోజున జన సైనికుల పరిస్థితి అధోగతి అని చెప్పి అంటున్నారు. జనసేన క్రియాశీల సభ్యత్వాలు పన్నెండు లక్షలు జరిగాయి అంటే టీడీపీకి సంబంధించిన సభ్యత్వాలు దాదాపు నలభై ఐదు లక్షలు జరిగాయి. ఈ ఎలక్షన్లో ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా పూర్తిగా టీడీపీ వాళ్ళేనా? నిధులైతే తెస్తున్నాడు Pawankalyan, తెస్తున్నాడు Pawankalyan, పంపిస్తున్నాడు, కానీ పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో మా దానిపైన మానిటరింగ్ లేదు. సార్ మీ పేరు సార్?
నా పేరు రాజేష్ అండి, Ponnuru కాన్స్టిట్యున్సీ మాది.
ఏ కాన్స్టిట్యున్సీ అండి? కూటమికి కూటమిలో సఖ్యత లేదు.
అసలు మీకు ఎవడో పూర్తిగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. కూటమిలో సఖ్యత లేదు అన్నప్పుడు, కూటమిలో సఖ్యత లేకపోతే మేము ఇంత క్లీన్ స్వీప్ కొట్టుకురాం, వాళ్ళని పదకొండుకి నుంచోబెట్టాం.
కొట్టేటప్పుడు బాగానే ఉందిలేండి. మీ మీకైతే ఇప్పుడు ప్రాధాన్యత లేదు, ఎక్కడ కూడా పొరప మీకు కమిటీల్లో స్థానాలు లేవు.
సో యాజ్ మనకి ఎలక్షన్స్ ప్రచారంలో కానివ్వండి, ఎలక్షన్స్ ముందు కానివ్వండి, కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళిద్దరు సమావేశాలు అనేక అనేక సమావేశాల అనంతరం వాళ్ళు ఒక రేషియోని డిసైడ్ చేసుకున్నారు. ఈరోజు మీరు నామినేటెడ్ పొజిషన్స్ చూడండి, వాళ్ళు అనుకున్న త్రీ is to one ratio ప్రకారమే డైరెక్టర్లు తీసుకోండి, పదిహేను ఉంటే మూడు జనసేనకు కానీ, లేకపోతే రెండు జనసేనకు కానీ, చైర్మన్స్ కానివ్వండి, అన్నీ సమపాళ్ళుగా జరుగుతున్నాయి.
ఓకే
ఇవేంటంటే వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న కుట్ర, అంతకు మించి కూటమిని చెడగొడటానికి చేసే ప్రక్రియ తప్ప అంతా సజావుగానే జరుగుతుంది.
ఓకే
గౌరవ శాసనసభ్యులు పనిచేస్తూ ఉన్నారు, అసెంబ్లీ సమావేశాలు చూశారు, రీసెంట్గా బడ్జెట్ చూశారు, అన్ని డిపార్ట్మెంట్స్కి. అసలు ముఖ్యంగా పంచాయతీరాజ్ చూసుకున్నట్టయితే ఇన్ని సంవత్సరాల చరిత్రలో లేని బడ్జెట్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టింది.
అంటే జనసేనకు సంబంధించిన వాళ్ళతోనే మేము మాట్లాడడం జరిగింది. నిధులైతే తెస్తున్నాడు కానీ పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో మా దానిపైన మానిటరింగ్ లేదు. జనసేన నష్టపోతుంది, టీడీపీ బలపడుతుంది అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ మనం పార్టీస్ జనసేన టీడీపీ అనే విషయం కన్నా కూడా కూటమి కార్యకర్తలు అని అనుకోవడం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచిది. అయితే ఇక్కడ పార్టీస్ పనిచేయవండి, ఇది గవర్నమెంట్. గవర్నమెంట్లో ఆయన ఆయన పార్టీ ఆబ్వియస్గా ఇప్పుడు ఆబ్వియస్గా నాయకులు ఉంటారు, ముందుకు తీసుకెళ్తానికి నాయకులు ఉంటారు.
అంటే ముందుకు తీసుకెళ్ళేది ఇప్పుడు పార్టీ.
అట్ the same time ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ శాఖ రాజు మినిస్టర్, ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కమిషనర్ ఉంటాడు, డిస్టిక్ అథారిటీస్ ఉంటాయి, మండల అఫీషియల్స్ ఉంటారు, విలేజ్కి సంబంధించిన నాయకులు ఉంటారు, సచివాలయ స్టాఫ్ ఉంటారు, కన్సర్న్ అథారిటీ ఉంటారు, వాళ్ళందరూ వర్క్ చేస్తూ ఉంటారు.
ఓకే.
At the same time party తరఫున నాయకులు కార్యకర్తలు కూడా చేస్తూ ఉంటారు.
మరి ఎంతమంది ఉంటే పెన్షన్ పంచడానికి వాలంటీర్లు తీసేసి కార్యకర్తలకు వెళ్తుంది.
కార్యకర్తలు పక్కన ఉండి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ మాత్రమే చేస్తున్నారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మేము వైసీపీ అవుతా.
వైసీపీ వాళ్ళకి ఇవ్వట్లేదుగా మీరు.
మీరు ఈరోజు ఈ ఇది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఈరోజు సర్పంచ్లో ఎనభై శాతం మంది వైసీపీ వాళ్ళే ఉన్నారు. సీరియస్గా ఇప్పుడు ఆ సర్పంచ్లు మేమేమైనా తీసామా? తీయలేదు. ఆ సర్పంచులకు ఎవ ఎవరి శాఖ కిందకు వస్తుంది? డిప్యూటీ చీఫ్ మినిస్టర్, గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కింద. ఇప్పుడు ఫండ్స్ ఎవరికి ఎక్కువ ఇస్తున్నారు? ఇప్పుడు ఎవ ఎవరు సర్పంచుల హయాంలో జరుగుతున్నది?
ఓకే.
ఆబ్వియస్గా మేము పార్టీస్ అనేది మేము చూడట్లేదు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చిత్తశుద్ధిగా ఉంది ప్రజల.
సరే, ఇంత కష్టపడ్డారు ఇంత కష్టపడ్డారు నిజంగానే మీరు అన్నట్టు గ్రామ పంచాయతీలకి Pawankalyan గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో పంచాయతీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
మహా అయితే నెల నెలన్నర ఉంది. ఈ ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్స్లో జనసేన పై చేయి ఉండిద్దా?
ఇప్పుడు జనసేన పై చేయి ఉంటుందా, తెలుగుదేశం పార్టీ చేయి పై చేయి ఉంటుందా?
అంటే one third one third local బాడీస్లో ఉంటుంది అన్నాడు కదా.
ఆబ్వియస్గా అండి, ఖచ్చితంగా కంటెస్టింగ్ మాత్రం చేసే చేసే దాంట్లో నో డౌట్. గ్రామాల్లో ఖచ్చితంగా కంటెస్ట్ చేస్తాం. ఎలా తెలుగుదేశం పార్టీ
గ్రామ కమిటీలు లేకుండా గ్రామ గ్రామాలు ఎలా చేస్తారు?
ఇప్పుడు గ్రామ కమిటీలు లేవని ఎవరు ఇచ్చారు మీకు నివేదిక? ఇప్పుడు ప్రతి నియోజకవర్గాలు చూసుకోండి, ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఒక మండలానికి మండలాధ్యక్షుడు ఉన్నాడు, గ్రామానికి గ్రామాధ్యక్షుడు. మా పొన్నూరు నియోజకవర్గం తీసుకోండి, ఈ ఏంటంటే చింతలపూడికి గ్రామ కమిటీలో ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఉపాధ్యక్షుడు ఉంటాడు, గ్రామ సబ్ గ్రామ కమిటీ సభ్యులు ఉంటారు.
సరే, చింతలపూడికి ఎంతమంది ఉన్నారు గ్రామ కమిటీలో?
అది గ్రామ అధ్యక్షుడు నియమించుకుంటారు ఆ కమిటీని. ఖచ్చితంగా అన్ని నియోజకవర్గంలో అన్ని చోట్ల గ్రామ కమిటీలు ఉన్నాయి, లేవనే మాట కూడా అవాస్తవం.
Ponnuru నియోజకవర్గంలో ఇప్పుడు మండలాధ్యక్షులు అందరూ కలిసి చేస్తున్నారా మరి పని?
సో ఆబ్వియస్గా ఆబ్వియస్గా మీరు గ్రూపులు ఉన్నమాట వాస్తవం, అది లేవని కూడా మేము అబద్ధ ప్రచారాలు అయితే చెయ్యం.
గ్రూపులు ఉన్నాయని వింటున్నాం మేము.
కాబట్టి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నమాట వాస్తవం, వాటిని సరి చేసుకొని ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కాబట్టి, ప్రభుత్వంలో మేము కూడా ఒక పార్టీలో ఉన్నాం కాబట్టి జనసేన పార్టీ తరఫున సరి చేసుకుంటా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా సరి చేసుకుంటాం.
ఓకే. మీ
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ డైరెక్ట్
కానీ మార్కండేయులు గారు మాత్రం దానికి సంతోషంగా లేరని అంటున్నాం.
ఆబ్వియస్గా అండి, ఇది ఒక కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు నాకు నేను ఆశించిన పదవి రాకపోవచ్చు, ఇంకొకరికి అది రావచ్చు. ఇది మనం అడ్జస్ట్ చేసుకొని ఇరు పార్టీలు సమన్వయం చేసుకొని పొజిషన్స్ అనేది నాయకులు ఇద్దరు డిసైడ్ చేస్తారు కాబట్టి అవి మనం
సరే, మీరు అన్నది కరెక్టే. ఓటు రేషియోకి వస్తే దాదాపు యాభై వేల పైచిలకు కాపులు ఉన్నారు. అదేవిధంగా దానికి తగ్గట్టుగా ముస్లిమ్స్ ఉన్నారు. అదేవిధంగా దానికి తగ్గట్టు చౌదరికి సంబంధించిన క్యాస్ట్ ఉన్నారు. సో ఇన్ని క్యాస్ట్ కేటగరైజేషన్స్లో ఒక రెండు క్యాస్ట్లకి పేర్లు చెప్పవసరం లేదు, పూర్తిగా కూడా ఎడమొహం పెడమొహం అన్నట్టు ఉంటారు. బీభత్సమైన గొడవలు జరిగినాయి ఎలక్షన్ టైంలో కావచ్చు, ఆ ముందు కావచ్చు. మరి ఇక్కడ ఉన్న టీడీపీ ఎలక్ట్ అయిన ఎమ్మెల్యే దగ్గర నుంచి కాపులకి సరైన సహాయకంగా సహాయం కావచ్చు, లేకపోతే సమానంగా అంద అందుతున్నాయా లేదా?
ఇప్పుడు కాపులకి ఈ ఈ ప్రభుత్వ ఎమ్మెల్యే ఎవరైతే మీరు మెన్షన్ చేశారో ఆ ఎమ్మెల్యే గారు సరిగ్గా చెయ్యకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇంత మెజారిటీతో గెలిపించిన వ్యక్తుల్లో మీరు చెప్పిన కాపు కమ్యూనిటీ కూడా పూర్తిగా ఉంది. ఇప్పుడు ఆ కమ్యూనిటీ నమ్మాం కాబట్టి, పవన్ కళ్యాణ్ని చూసి మేమందరం ఓట్లు వేసాం కాబట్టి ఆ కూటమి వ్యక్తికి మేము బలపరిచాం. తగ్గట్టుగా ఆయన ప్రణాళికలు ఉంటాయి, సమా కార్పొరేషన్ కానీ కాపులకు కానివ్వండి అన్ని విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందిస్తారు అని మేము భావిస్తున్నాం. అధ్యక్షుని ప పక్షాన్ని కూడా మేము ఖచ్చితంగా దాన్ని కూడా అడుగుతాం, ముందు దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ శాసనసభ్యులు నరేంద్ర గారి ఒక పొలిటికల్ జర్నీ చూసుకుంటే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఈ ఫైవ్ టర్మ్స్లో రాని మెజారిటీ ఈ టైం వచ్చింది.
ఓకే.
అంటే ఇక్కడ కీ రోల్ పొజిషన్ పార్టీ చేసింది జనసేన పార్టీ ఉంది, అనేక కమ్యూనిటీస్ ఉన్నాయి, దాంట్లో బలంగా కాపు కమ్యూనిటీ ఉందని కూడా మేము భావిస్తున్నాం.
ఓకే. అయితే ఇప్పుడు జన జగన్కి సంబంధించి ఒక మొన్న ఒక మీడియా ప్రెస్ మీట్లో అయితే ఆయన ఏం చెప్పాడంటే, అది మా పూర్తిగా వ్యక్తిగత విషయం, మా ఆస్తులకు సంబంధించి, మా ఇంట్లో వాళ్ళకి సంబంధించి, మాకున్న గొడవలకు సంబంధించి అదంతా కూడా పూర్తిగా వ్యక్తిగత విషయం, దాన్ని కావాలని మీరు ఇలా చేస్తున్నారు పార్టీస్ అని చెప్పేసి అంటున్నారు.
మీరు చూసుకుంటే ప్రజా జీవితంలో ఒక మాట అనటం, ఒక మాట తీసుకోవటం ఇది ఒక పొలిటికల్ ప్రాసెస్.
ఉమ్. ఉమ్.
అయితే అది కూడా ఒక డిప్ శాఖలకు సంబంధించి, గవర్నమెంట్ విధి విధానాలకు సంబంధించి తప్పు ఒప్పుల గురించి మాట్లాడతారే తప్ప, మీరు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసుకోండి, మీరు గౌరవ శాసనసభ్యులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, సాక్షాత్తు ముఖ్యమంత్రి అనే వ్యక్తి బూతులు మాట్లాడుతూ, ఇప్పుడు మీరు అన్నట్టు వ్యక్తిగత విషయాలను బయటికి తీస్తున్నారని so called ex C M Jaganmohan Reddy అన్నాడు అంటున్నాడు కాబట్టి, మరి నీకు ఆ బుద్ధి ఏమైంది?
ఉమ్. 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 ఉమ్.
గవర్నమెంట్లో లేని Pawankalyan గారి కుటుంబ సభ్యులు కానివ్వండి, గౌరవ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు కానివ్వండి, లోకేష్ గారి తల్లిని కానివ్వండి, Pawankalyan అన్యం పుణ్యం తెలియని రాజకీయాల్లో లేని పిల్లలని ఎంత చండాలమైన మాటలు అంటే జుగుత్సాకరమైన మాటలు, మనం మాట్లాడుకోలేని మాటలు, సభ్య సమాజం తలెత్తుకోలేని మాటలు మాట్లాడితే అప్పుడు మీకు అప్పుడు అప్పుడు మీకు వ్యక్తిగతాలు గుర్తు రాలేదా?
ఉమ్. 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 ధీటుగా ధీటుగా అదే టైంలో
అప్పుడు మీకు ఫ్యామిలీ విషయాలు గుర్తుకు రాలేదా?
జనసేనలో
ఈరోజు నువ్వేదో అధికారంలో లేవని చెప్పి నువ్వు ఫ్యామిలీ వ్యక్తిగతాల గురించి ఆ రోజు నువ్వు మాట్లాడింది ఏంటి?
ఉమ్.
నీ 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 మంత్రులు చేసిందేంటి? నీ ఎమ్మెల్యేలు చేసిందేంటి?
ఉమ్.
అలా అని చెప్పేసి నీ మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుతున్నావు అంటలా.
ఉమ్.
నీ సాక్షాత్తు నీ సోదరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న షర్మిల గారు నా సో అన్నయ్య ఈ విధంగా చేశాడని చెప్తుంటే ఖచ్చితంగా ఆ సోదరికి మేము సహాయం చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు.
ఉమ్. నిన్న అదానికి సంబంధించి కూడా దోచుకున్నాడు అని చెప్పేసి చెప్పారు.
ఏమండి, ఆదానికి సంబంధించి కానివ్వండి, ఆ బొగ్గుకు సంబంధించి కానివ్వండి, ఇప్పుడు ఈ శారదాపీఠం భూముల్లో కానివ్వండి, ఇప్పుడు పల్నాడు పవర్ ప్లాంట్ భూముల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తాన్ని దోసి వదిలిపెట్టారు.
ఉమ్. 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 ఉమ్.
ఒకటి ఒకటికి గౌ మా ప్రభుత్వం ఖచ్చితంగా బయటికి తీసుకొస్తుంది.
ఉమ్.
ఖచ్చితంగా ఎవడైతే శిక్ష అర్హులో ఖచ్చితంగా చట్టం తన పని చేసుకుంటూ వెళ్తుంది.
ఉమ్.
అదేవిధంగా మీరు సోషల్ మీడియా అబ్యూస్ చూడండి.
ఉమ్.
గౌరవ ఉప ముఖ్యమంత్రి Pawankalyan గారికి ఈ ఈ ఈ మీడియా ముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే సోషల్ మీడియా బిల్లు తీసుకొస్తామని చెప్పారు, ఖచ్చితంగా ఆ బిల్లు రావాలి.
ఉమ్. ఉమ్. ఐదు సంవత్సరాల తర్వాత ఇదే సోషల్ మీడియా బిల్లు యూస్ చేసుకొని జన సైనికులు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, లోపలేసి కొట్టరా.
ఇప్పుడు ఐదు ఇప్పుడు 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 జన సైనికులు ఎంత కమిటెడ్గా వర్క్ చేస్తారో, ఎంత నికాసుగా పనిచేస్తారో, ఎంత అఫీషియల్గా వాళ్ళు క్రమబద్ధీకరణగా ఉంటారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఎవరైనా సరే అన్యం పుణ్యం తెలియకుండా మా నాయకుడి మీద కానివ్వండి, మా నాయకులు ఎమ్మెల్యేల మీద కానివ్వండి, గౌరవ మినిస్టర్ల మీద కానివ్వండి, ఎవడి మీద అయినా సరే పిచ్చి పిచ్చిగా వాగితే మాత్రం తోలు తీస్తాం, దాంట్లో డౌట్ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము పద్ధతిగా ఉంటాం, మీరు పద్ధతిగా ఉండండి.
ఉమ్.
మీరు పద్ధతి తప్పితే మాత్రం ఆబ్వియస్గా మేము పద్ధతి తప్పుతామని మేము చెప్పం, మేము గవర్నమెంట్ పరమైనటువంటి యాక్షన్స్ మేము తీసుకుంటాం.
ఉమ్. ఓకే.
అంతే కానివ్వండి, మేము క్రమశిక్షణగా ఉంటాం కానివ్వండి, ఆ ప్రభుత్వం లాగా మేము చేస్తామని మాత్రం మేము చెప్పం, మేము అలా చెయ్యం ఆబ్వియస్గా.
ఉమ్. ఓకే. మరి నేను botsa satyanarayana Pawankalyan ఆలింగనం చేసుకున్నాడు మంచిగా. ఇప్పుడు ఏంటి తీసేసుకుంటున్నారా పార్టీలోకి?
ఇప్పుడు ఏమండి, ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చినంత మాత్రాన, పరిక పలకరించినంత మాత్రాన పార్టీలోకి తీసుకుంటారా లేదంటే, ఇది ఒక పొలిటికల్ ప్రాసెస్లో ఒక పొలిటికల్ డిబేట్స్ మీద మాట్లాడతారు కానివ్వండి, సంక్షేమ పథకాల మీద నుంచి మాట్లాడతారు, ప్రభుత్వ వ్యతిరేక విధానాల గురించి మాట్లాడతారు కానివ్వండి, ఎవరికి కూడా వ్యక్తిగత విభేదాలు అనేవి ఉండవు.
జన సైనికులు అందరూ వచ్చేయండి వచ్చేయండి అంటున్నారుగా.
అది వాస్తవం.
ఓకే ఓకే
అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం. ఏదో ఇప్పుడు ఆయన ఒక ఎంఏ ఆయన ఒక గౌరవ కౌన్సిల్ మెంబరు, అక్కడ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు కనపడ్డారు. ఉప ముఖ్యమంత్రి గారి హోదాలో ఒక కౌన్సిల్ ఉన్న వ్యక్తి పలకరించాడని కూడా అనుకోవచ్చు మనం.
ఓకే.
పార్టీలో ప్రతి అంశాన్ని పార్టీ చేయాల్సిన పని లేదు.
మరి జగన్ జగన్ వస్తే అలాగే పలకరిస్తాడు Pawankalyan?
ఆబ్వియస్గా అండి, ఖచ్చితంగా మేము స్టార్టింగ్లో గౌరవ, ఈ రోజుకి మీరు చూడండి ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారిని గౌరవ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ అని అంటారనే కానివ్వండి, ఏ రోజు కూడా రెక్లెస్గా వ్యక్తిగతాలు మాట్లాడడం దాఖలాలు లేవు, మాట్లాడడం కూడా. ఒక గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులుగా మా గౌరవం మాకుంటుంది, ముఖ్యమంత్రి గారి గౌరవం ముఖ్యమంత్రి గారికి ఉంటుంది, ఉప ముఖ్యమంత్రి గారి గౌరవం ఆయనకు ఉంటుంది. ఆయన ప్రతిపక్ష హోదా కావాలని అడిగాడు, రాలేదు. ఆ గౌరవం ప్రజల్లో నుంచే లేదు. ఇంక ఇంక అసెంబ్లీకి వచ్చినా కూడా ఇప్పుడు లేదని ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకెక్కడి నుంచి వస్తుంది గౌరవం?
ఓకే.
ప్రజా సమస్యల మీద అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సిన వ్యక్తి రానప్పుడు ఇంకా ఆ గౌరవం ఎక్కడుందని మీరు అడుగుతారు.
మరి అసెంబ్లీకి రాకపోతే ఏం చేయాలి?
ఏం చేయలేదండి. ఆ నియోజకవర్గ ప్రజలు ఆలోచించుకోవాలి, ఎట్లా గెలిపించారు రసం, ఎట్లా గెలిపించారు ఇన్ని. ఇప్పుడు ఆ నియోజకవర్గం ఇంతమంది ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే రెక్లెస్నెస్ అనుకోవాలి, ఏమనుకోవాలండి? ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున విషయాల్ని శాసనసభలో తెలియజేయాలి. ఇలాంటి నువ్వు తెలియజేయకుండా చేస్తున్నావు అంటే మరి అలాంటి వ్యక్తులు అంతకుముందు గవర్నమెంట్లో ఉండి ముఖ్యమంత్రిగా చేశాడంటే ఎంత నాశనం చేసి ఉంటారో చూడండి. ఆ బడ్జెట్లో కానివ్వండి, గవర్నమెంట్లో కానీ ఎన్ని అప్పులు చేశారో మీరు చూడండి.
అదే.
మనం అసెంబ్లీ సమావేశాల్లో చూసాం, వీళ్ళు చేస్తున్న తప్పులు ఒక్కటి ఒక్కటిగా ముందు ముందు బయటకు వస్తున్నాయి, ఇంకా బయటకు వస్తాయి. ఆ ప్రభుత్వ చేసిన విధానాలు మొత్తం బయటికి తీస్తాం, ఎండగడతాం, ఆ బాధ్యులను కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తాం ముందు ముందు అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటాం.
ఓకే. మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్స్కి సంబంధించి ఇప్పుడు ఈరోజు ఫలితాలు అయితే వచ్చినాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మహారాష్ట్ర ఎన్నికలు మనం చూసుకుంటే ఈరోజు Pawankalyan గారి ప్రచారం మెయిన్ ఒక అదొక మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అయిపోయింది మహాయుతి కూటమికి. ఎందుకంటే మీరు చూడండి, సోలాపూర్ లాంటి నియోజకవర్గాల్లో సోనియా గాంధీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే అక్కడ ఎంఐఎం పార్టీ కానీ కాంగ్రెస్ కానీ రావాలి. ఒక కళ్యాణ్ గారి ఎలక్షన్ క్యాంపెయిన్ చేయటం వలన అక్కడ ప్రజలకి బాగా ఇంపాక్ట్ వెళ్ళిపోవటం, మహాయుతి కూటమి మీద కానివ్వండి, సనాతన ధర్మం మీద కానివ్వండి, ఆయన మాట్లాడిన అంశాలు కానివ్వండి, ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల కీలకమైన గెలుపు వచ్చింది అని అంటే దాంట్లో మార్క్ పొలిటీషియన్ Pawankalyan గారి మార్క్ పూర్తిగా ఉందనేది నా అభిప్రాయం.
ఓకే.